హాయ్ అండి, నేను మీ Lalitha. Welcome back to my channel Inta Baita. నేను బాగున్నాను, మీ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నాన్ వెజ్ ప్రియులకి కొత్త రకమైన వంట. ఎప్పుడూ చేప, రొయ్యలు, చికెను కాదండి, వెరైటీగా చేప గుడ్లు కూర చేసి చూడండి. ఈ కూర ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుందండి. ఇదేనండి చేప గుడ్లు లేదా శన అంటారు. ఈ కూరకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: చిన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు నాలుగైదు, టమాటో పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, యాలకులు, లవంగాయలు నాలుగైదు ఉంటే సరిపోతుందండి. ఈ గుడ్ల శనని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నాను. అందులోనే ఒక అర స్పూను పసుపు, అర స్పూను సాల్టు, అర స్పూను కారం పౌడరు వేసి మొత్తం కలిసేలా కలపాలండి. చేపగుడ్లు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చేపగుడ్లని ఒక క్లాత్ తీసుకొని అందులోని పెట్టి ముడి పెట్టేసి బాయిల్ చేయాలి స్టవ్ మీద పెట్టి. ఇందులో ఏ విటమిన్, డి విటమిన్ పుష్కలంగా ఉంటాయండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. రెండు కప్పులు వాటర్ పోసుకొని ఇందాక క్లాత్ చుట్టు పెట్టుకున్నాను కదండి చేపగుడ్లు సన, ఇందులో పెట్టి టెన్ మినిట్స్ టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అవ్వాలండి బాగాన. నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. చాలామంది అడుగుతున్నారు, అక్క అన్నపూర్ణాదేవి ఉండొచ్చా లేదా వంటగదిలోని నాన్ వెజ్ చేస్తాం కదా అంటున్నారు. తప్పేం లేదండి, మనం నాన్ వెజ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం స్టవ్ అదిని గట్లు క్లీన్ చేసుకొని దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. అన్నపూర్ణాదేవిని పూజించడం వల్ల కడుపు నిండా తిండికి ఎటువంటి లోటు ఉండదండి. అదే కదా మనందరికీ కావాల్సింది. చేపగుడ్లు సొన అయితే రెడీ అయిపోయింది, బాయిల్ అయిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు తీసి ఉంచుకొని ముడి ఓపెన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పెనం పెట్టుకొని నేనైతే నువ్వుల నూనెతో ఈ వంట చేస్తున్నానండి. కమ్మగా ఉంటుందండి. మన దగ్గర ఏ ఆయిల్ ఉన్నా పర్లేదండి. ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేగాలండి. ఇలా ఏగుతూ ఉంటుంది. తర్వాత ఇందులో రెండు యాలకులు, లవంగాయలు రెండు, దాల్చిన చెక్క, ఈ మూడు కొంచెం కచ్చాబిచ్చా చితగ్గొట్టుకొని దాంట్లో వేసుకోవాలండి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేగాలండి. చింతపండు వాటర్లో పెట్టి నానబెట్టుకున్నాం కదా, ఆ వాటరు పక్కన ఉంచుకోవాలి. అందులో టమాటా పేస్ట్ వేసుకొని కొంచెం వేగాలండి, పచ్చివాసన అంతా పోయే వరకు. ఇప్పుడు అర చెంచా పసుపు, అర చెంచా, రెండు చెంచాలు కారం వేసుకోవాలండి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. రెండు చెంచాలు ఉప్పు వేసుకోవాలండి.
మూత పెట్టుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పోయాక ఇగో చూడండి, ఇంత దగ్గరికి అవ్వాలి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత ఇంతవరకు ఏకితే సరిపోతుందండి. ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు పులుసు రెండు కప్పులు వేసుకోవాలి. కలిపి బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలండి. ఇలా బుడగలు వచ్చే వరకు చూసి అప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకొని ఉంచుకున్న చేపగుడ్డు సన దీంట్లో వేసుకోవాలండి. చూడండి ఎలా ఉందో. స్లో స్లోగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇది ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, ఇలా దగ్గరికి అవ్వాలండి. అంతేనండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మూడు పొయ్యిలున్న స్టవ్ వండకూడదు కదా అక్క అని. అలా ఏం లేదండి. మన పెద్దలు ఎందుకన్నారు అంటే ఒక ఇంట్లో మూడు పొయ్యిలు పెట్టుకోకూడదు, అంతేగాని వేరువేరుగా పెట్టుకోకూడదు, అంతేగాని ఒక స్టవ్కి మూడు బర్నర్లు ఉన్నా తప్పు లేదండి. చేపగుడ్లు సన అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నానండి. వేడివేడి అన్నంలో ఈ చేపగుడ్డు కూర వేసుకొని తింటే అబ్బా ఏం ఉంటుందబ్బా. మీరు కూడా ఒకసారి మీ వారికి కానీ మీకు ఇష్టమైన వాళ్ళకి కానీ ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఫిదా అవ్వాల్సిందే, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది, కంటి చూపుకి, బ్రెయిన్కి, మనకి ఎముకల బలానికి చాలా మంచి ఫుడ్ అండి ఇది. చాలామంది తెలియక దీన్ని పడేస్తారు. ఈసారి తెచ్చుకొని వండి చూసి మీరే చెప్పండి, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా వండి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈరోజు మా ఇంట్లో అయితే ప్లేట్ ఖాళీ అయిపోతుంది, అంత బాగుందండి. ఇంకా నాకైతే చాలా చాలా నచ్చింది. వేడి వేడిగా ఇంకా నాలుగు ముద్దలు కానిచ్చేస్తాను, ఇంకా మాటలు లేవండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి, లైక్.